అందరికీ నమస్కారం అండి. కరకరలాడుతూ క్రిస్పీగా టేస్టీగా ఉండే బీట్రూట్ బియ్యం పిండితో చెక్కలు చేసుకుందాం. బీట్రూట్తో చెక్కలు చేస్తున్నాను కారబిళ్ళలు. ఎల్లిగడ్డ, జీలకర్ర, బీట్రూట్ మిక్సీ బట్టి పేస్ట్ చేసుకున్నాను. బియ్యపిండి జల్లించి పెట్టుకున్నాను. బీట్రూట్ పేస్ట్ వేస్తున్నాను. కారము తగినంత కారము, నువ్వులు వేసుకుంటున్నాను. కడిగి పెట్టుకున్న శనగపప్పు, పొట్టు తీసి దంచి పెట్టుకున్న పల్లీలు, పుదీనా, కళ్యామాకు, కొంచెం అల్లం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, తగినంత సాల్ట్. మిక్స్ చేసుకుందాము. చాలా బాగుంటుంది బీట్రూట్తో కారబిళ్ళలు. మొత్తం వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు వేడి నీళ్ళతో చేస్తే కరకరలాడుతూ ఉంటాయి. పిండి పదార్థాలు ఎవి చేసుకున్నా సరే వేడి నీళ్ళు కలుపుకొని చేసుకుంటే కరకరలాడుతూ క్రిస్పీగా వస్తవి. పల్చటి కవర్ దీని మీద ప్రెస్ చేస్తున్నాను. నేను కారబిళ్ళలు వేళ్ళతోటే ప్రెస్ చేసుకుంటాను. ప్రెస్సింగ్ మిషన్ ఉంది, అయినా కూడా నాకు నచ్చదు, వేళ్ళతోనే ప్రెస్ చేసుకుంటాను. అలవాటైపోయింది చేతితో చేయడం.
బీట్రూట్ బియ్యపిండి గారెలు, I mean చెక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి, ట్రై చేయండి. చెక్కల్ని నూనెలో కాలుస్తున్నామన్నట్టే కానీ అస్సలకి ఆయిల్ పట్టదు. ఇది బీట్రూట్ వేయడం వలన ఏమో తెలీదు, కానీ అస్సలకి ఆయిల్ ఉండదు చెక్కలకి, చాలా బాగుంటాయి.
కలర్ఫుల్గా ఉన్నాయి కదా, గట్టిగా.
బీట్రూట్ బియ్యం పిండితో చేసుకునే చెక్కలు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉన్నవి. మీరు కూడా ట్రై చేయండి.